నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా నిరంతరంగా తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. అది రోడ్డు మార్గాన కానీ, వాయు మార్గాన కానీ, అలాగే మనం చూసుకుంటే సముద్ర మార్గం ద్వారా కూడా చెకింగ్లు అయితే జరుగుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో కువైట్లోకి సముద్ర మార్గం ద్వారా మాదక ద్రవ్యాలు అక్రమంగా తరలిస్తూ ఉన్న సమాచారం అందుకున్న అధికారులు కొంతమందిని అదుపులోకి తీసుకొని పెద్ద మొత్తంలో అయితే మాదక ద్రవ్యాలు స్వాధీనం చేసుకోవడం జరిగింది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కోస్టు గార్డు అధికారులు దాదాపు అర మిలియన్ కువైట్ దినార్లు, అంటే ఐదు లక్షల కువైట్ దినార్ల మార్కెట్ విలువతో ప్రాదేశిక జలాల ద్వారా కువైట్ దేశంలోకి పెద్ద మొత్తంలో మాదక ద్రవ్యాలను అక్రమంగా తరలించే ప్రయత్నాన్ని కోస్టు గార్డు అధికారులు అడ్డుకున్నారు. అలాగే వాళ్ళను అడ్డుకున్న తర్వాత ముగ్గురు ఇరానియన్కు సంబంధించిన పౌరులను అదుపులోకి తీసుకున్నామని చెప్పేసి వారి వద్ద నుంచి సుమారు నూట ఇరవై ఐదు కిలోగ్రాముల హ్యాషిష్, తొమ్మిది హ్యాషిష్ స్టిక్స్, ఎనిమిది లిరికా స్ట్రిప్స్ మరియు ఐదు బ్యాగుల క్యాప్టాగాన్ మాత్రలను స్వాధీనం చేసుకున్నామని చెప్పేసి అరెస్టు చేసిన ముగ్గురిని మరియు అలాగే మేము స్వాధీనం చేసుకున్న సరుకు ఏదైతే ఉందో తదుపరి విచారణ కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేశామని చెప్పి అధికారులు తెలియజేశారు. సముద్ర మార్గం ద్వారా కువైట్లోకి అక్రమంగా మాదక ద్రవ్యాలు తరలిస్తూ ఉన్నారని సమాచారం అందడంతో అలర్ట్ అయిన అధికారులు వారిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఎవరైనా కువైట్లో ఇటువంటి పనులు చేస్తే వారి కోసం కఠినమైన జైలు శిక్షలు ఎదురు చూస్తూ ఉన్నాయని చెప్పేసి అధికారులు హెచ్చరించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.